అట్లా నన్ను వికారాబాద్ చేసిన పాపము కొద్దిగా నన్ను కడకపోతా అని చెప్తా ఉన్నా. ఇంకో చెప్తా ఉన్నా ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులందరూ ఆయన చేయి పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మళ్ళా బీఆర్ఎస్ ఉద్యమకారుల విధంగా, అప్పుడున్నటువంటి ఉద్యమకారుల విధంగా ఆయన ఇంతకుముందు ముడ్డి మీద తన్ని పోయిండు. తర్వాత అయినప్పటికీ మళ్ళా మీరు మాజీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తా ఉన్నారు. నేను వాళ్ళకి ఏం చెప్తా ఉన్నా అంటే ఆయన ఆల్రెడీ మొయినాబాద్లో హాస్పిటల్ కడతా ఉన్నాడు. అక్కడ రిజర్వేషన్ మొయినాబాద్ చివరి టు మొయినాబాద్ ఎస్సీ రిజర్వ్ ఉన్నది. ఈయన అంతా ముడ్డి మీద తన్నీరు. ఈ నుంచి మళ్ళీ పోయి ఆడ హాస్పిటల్ కట్టి మళ్ళీ 2-3 సంవత్సరాలు సేవ చేసి అక్కడ టికెట్ తీసుకొని మళ్ళీ ఇలావాడి గెలుద్దామనే ఆలోచన ఉన్నదేమో ఆయనకు. కానీ ఏడవైనా నీ ముడ్డి మీద అంతా పబ్లిక్, ఎందుకంటే బీఆర్ఎస్ చేసినటువంటి కథ అట్లా ఉన్నది, కేసీఆర్ చేసినటువంటి కథ అట్లా ఉన్నది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా మరి కొంతమంది నిన్న మాట్లాడినటువంటి కార్యకర్తలు ఏమన్నారంటే కొత్తగాడి నుంచి మా రోడ్ ఎంత బాగుంది, లేకపోతే ఎస్పీ ఆఫీస్ ముంగల మేము రోడ్ వేసినామని చెప్తా ఉన్నాం. నేను ఏమంటున్నా అంటే టఫాయిడిస్ ఆ రోజు ఉన్నటువంటి స్వర్గీయ ఎమ్మెల్యే గారు సంజయరావు గారు ఉన్నప్పుడు 20 కోట్ల రూపాయలు వచ్చింది. ఆ 20 కోట్ల రూపాయల నుంచి ఆ రోజు మరి మున్సిపల్ చైర్మన్ సత్యం శెట్టి గారు ఉన్నారు. ఆ రోజు 20 కోట్ల రూపాయలు వస్తే దాన్ని తీసుకుపోయి ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ మీద పెట్టారు. అది ఆర్ఎన్బి రోడ్ల పైన పెట్టినామంట, రోడ్లు వేపిద్దామని పెట్టేసి పెట్టిన తర్వాత ఆ రోజు మరి మన పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారు చెప్పారు. మళ్ళీ దాంతోపాటుగా వెళ్ళి మరి కలెక్టర్ గారు కలవడం జరిగింది. ఇవన్నీ మా మున్సిపాలిటీకి వచ్చినటువంటి ఫండు మీరు రోడ్ల పైన పెడితే కాదు, మా డెవలప్మెంట్ కావాలి, మాకు మున్సిపల్ డెవలప్మెంట్ కావాలంటే అప్పుడు కలెక్టర్ గారు కానీ అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ మహేందర్ రెడ్డి గారు కానీ అప్పుడు వినలేదు. అప్పుడు దాని ద్వారా ఆ తీసుకుపోయే ఫండు రోడ్లు వేయడం జరిగింది. ఆ రోజు మీరు పీకి మళ్ళీ వేసింది, నువ్వు తీసుకొచ్చింది ఏం లేదు. అప్పుడున్న ఫండు నువ్వు వచ్చిన తర్వాత రోడ్డు చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇందిరానగర్ వరకు రోడ్ అని చెప్తా ఉన్నారు. ఏ నుంచి వికారాబాద్ రామయ్యగూడ ఆటో స్టాండ్ కాడ నుంచి ఇందిరానగర్ వరకు సీసీ రోడ్ వేసినామని చెప్తా ఉన్నారు. అది కనిపిస్తున్నది. కానీ దాని పక్కన ఉన్నటువంటి మరి మీ మాజీ ఎమ్మెల్యే హాస్పిటల్ చుట్టూ హెచ్ ఆకారంలో రోడ్లు వేయడం జరిగింది. దీనికి ఎంత ఫండ్ అయిందో దానికి డబల్ ఫండ్ మరి హాస్పిటల్ చుట్టూ వేసుకున్నాడు. మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ పరామర్శించి తర్వాత బయటకు వచ్చి మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడంటే ఇక్కడ సమస్యలు బాగా ఉన్నాయి, ఈ సమస్యల కోసం నేను వచ్చినా అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ సమస్యలు తీర్చడానికి వచ్చినా అని చెప్తా ఉన్నాను. అయితే నేను చెప్తా ఉన్నా, వికారాబాద్ ప్రజలకు అందరికీ తెలుసు ఆయన సమస్యలు తీర్చే వ్యక్తి కాదు, ఉన్నదంతా దండుకునే వ్యక్తి, గుంజుకునే వ్యక్తి అని తెలుసు. అంటే నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం ఏంటంటే ఆయన అదే హాస్పిటల్కి వెళ్ళి మరి మీకు ఇంకంతా బాగాలేదు కదా, ఈ ఎంత వ్యవస్థ బాగాలేదు, మీరు ఇక్కడ రాకండి, కానీ నా పక్కన హాస్పిటల్ ఉంది, నాదే హాస్పిటల్ ఉంది, మరి హాస్పిటల్కి రండి, అక్కడ నేను ట్రీట్మెంట్ చేస్తా, నేను ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత మరి నాకు పైసలు రావడం లేదు మరి అని చెప్పినట్టున్నారు లోపల. కానీ బయటికి వచ్చి మన గల్లె ఎగరేసుకొని మరి సుధాకర్ రెడ్డి గారి పైన, మరి ప్రసాద్ కుమార్ గారి పైన, స్పీకర్ గారి పైన మరి వికారాబాద్ వాతావరణం ఏం బాగాలేదు, ఏం డెవలప్మెంట్ కాలేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఇంకో విషయం ఏంటంటే మరి నిన్న ఆ పని అయిపోయిన తర్వాత ఈ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కొంతమంది మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతుంటే ఒక్కొక్కరి గొంతులో భయం, అసలు మాట్లాడడానికి రావడం లేదు. నేను వాళ్ళకి చెప్తా ఉన్నా, మీ మాజీ ఎమ్మెల్యే లాగా మా స్పీకర్ గారు కానీ మా సుధాకర్ రెడ్డి గారు కానీ వ్యవహరించరు. మీరు మాట్లాడితే కేసులు చేయించారు, మీరు నిర్భయంగా మాట్లాడవచ్చు, మా మీద వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, మాకు సలహాలు గిట్టంగా ఇవ్వచ్చు. మీరు మాట్లాడారు కదా అని చెప్పేసి వాళ్ళు మీ మీద ఏం కేసులు చేపించము, మేమేమి ఈపులు గిట్టం వలగొట్టము, మీరు భయపడకుండా ఎప్పుడైనా మాట్లాడవచ్చు అని చెప్పేసి విధంగా నేను వాళ్ళకి చెప్తా ఉన్నా. ఇంకో విషయం చెప్తా ఉన్నా, మరి ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఆయనకు తలకాయ అనేది పనిచేస్తలేదు. నేను స్పీకర్ గారితో నేను ఇంట్రెస్ట్ మీ మీద తీసుకొని స్పీకర్ గారితో మాట్లాడతా, మీకు పదవి పోయిన తర్వాత పిచ్చి లేచినట్టున్నది, మరి మీకు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీ ఇప్పిస్తా, వేసుకొని రోడ్ వేసుకోవాలి కాబట్టి అందరు ఏమనుకుంటారో అందరు నన్ను తిట్టిపోస్తారని చెప్పేసి ఆ రోడ్డు వేయడం జరిగిందని నేను చెప్తా ఉన్నా. మళ్ళీ అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కోసం మాట్లాడారు, అది స్టేట్ పాలసీ. మీరు అధిక కలెక్టర్ ఆఫీస్ తీసుకొచ్చినాము, మరి మేము జిల్లాను తీసుకొచ్చినాము అని చెప్పి జిల్లాను మేమే ఇచ్చినామని చెప్తా ఉన్నారు. నేను ఏం చెప్తా ఉన్నా అంటే, మీరు జిల్లా ఇచ్చినది మీరే 100 సార్లు చెప్పుకుంటున్నారు, మరి మేము తెలంగాణని ఇచ్చినాం, మా పార్టీ తెలంగాణని ఇచ్చింది. తెలంగాణ ఇచ్చినటువంటి మా పార్టీకి మేము ఎంత రుణపడి ఉండాలి, మీరు ఎంత రుణపడి ఉండాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఒక్క జిల్లా తెలంగాణ జిల్లానే మేము తీసుకొచ్చినాం, మేమే చేసినాం, ఒక మెడికల్ కాలేజ్ మేమే తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజీ విషయంలో అప్పుడు స్పీకర్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపాదించి ఆ రోజు ఫైల్ తీసుకుపోయి పుట్టప్ చేయడం జరిగింది. ఆ రోజు సీఎం గారు టేబుల్ పైన ఉంటే, కేసీఆర్ గారు టేబుల్ పైన ఉంటే దాన్ని తీసుకొని బయటికి పడేసింది. మరి ఆ రోజు నుంచి ఈ మొన్నటి వరకు 10 సంవత్సరాల కాలంలో మరి మెడికల్ కాలేజీ రాలేదు. ఈ మొన్న ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి మరి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇది కొత్తది కాదు, అది అప్పటి నుంచి వచ్చింది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మరి ఇంకో విషయానికి వస్తే ఈ మున్సిపల్ డెవలప్మెంట్ విషయానికి వస్తే మరి మీరు ఒక్క రోజు ఒక్క పని చేసింది, ఒక ఫండ్ తీసుకొచ్చింది లేదు. అదే నన్ను చాలా ఇబ్బందులు పెట్టి మా మీద కేసులు చేయడం జరిగింది. మరి ఈ తెలంగాణ ఉద్యమంలో కానీ లేకపోతే ఈ జిల్లా విషయంలో కానీ సుధాకర్ రెడ్డి గారి పాత్ర చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే 60 రోజులు మరి నిరాహార దీక్ష చేసి ఆయన మీద 4 కేసులు చేయడం జరిగింది. జిల్లా కావడం కోసం కొట్లాడినందుకు 4 కేసులు ఆయన మీద చేయడం జరిగింది. 2 కేసులు మొన్ననే కొట్టేసారు, ఇంకా 2 కేసులు ఆ జిల్లా కోసం, ఖాళీ జిల్లా కోసం ఉన్నాయి. మొత్తం మీద 21 కేసులు ఆయన మీద పెట్టడం జరిగింది. అదే విధంగా మా దగ్గర ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరిపైన కేసులు పెట్టడం జరిగింది. మీరు చేసింది డెవలప్మెంట్ అదే, పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు అయినాయి అని చూసుకోవాలి, అదే మీ డెవలప్మెంట్ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అదే మున్సిపల్ విషయానికి వస్తే మరి మాకు ఒక్క రూపాయి ఫండ్ పెట్టడం లేదు. నేను ఒక 4 సంవత్సరాల్లో 23 లక్షల ఫండ్ నాకు పెట్టింది, 23 లక్షలు మాత్రమే. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి 45 లక్షల నుంచి 55 లక్షల మధ్య, ఇప్పుడు ఇంకో 10 లక్షల వరకు పెండింగ్ ఉంది. సుమారు 55 లక్షల వరకు నా వార్డులో నేను చేసిన. మరి తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆధ్వర్యంలో మరి సుధాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈరోజు మరి ఇంత పెద్ద వరకు నేను 55 లక్షల వరకు చేయడం జరిగింది. ఈరోజు మరి ఈ కాంగ్రెస్ వచ్చినాక ఏ విధంగా డెవలప్ అయింది, మరి రాకముందు మీరున్నప్పుడు ఎంత చెత్త చెదారంతో నిండుకుపోయింది ఈ మున్సిపాలిటీ అని చెప్తా ఉన్నా. ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారు, మున్సిపల్ చైర్మన్ గారిని ఇబ్బంది పెట్టారు, మీరు ఇబ్బంది పెట్టినందుకు ప్రజలు గుర్తించి మిమ్మల్ని ముడ్డి మీద దాన్ని పంపించారని చెప్తా ఉన్నా. ఇంకొకసారి కూడా మరి ఇట్లాంటి విమర్శలు చేయొద్దు. చేస్తే మరి మేమైతే ముఖ్యంగా నేనైతే ప్రసాద్ కుమార్ గారి ఇలాగ కానీ మరి అర్ధ సుధాకర్ రెడ్డి గారి ఇలాగా నేను మంచోనైతే కాదు, నేను మీ బద్దలు భాషింగాలు చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. Thank you so much.